లోక జ్ఞానం, పిచ్చి జ్ఞానం, వెర్రి జ్ఞానం. కానీ దేవుని మహాజ్ఞానం పసిపిల్లల నోట అనర్గళంగా మాట్లాడిస్తుంటే పొంగిపోతున్న నా తండ్రి ఈరోజు మీరు వింటే మీరు పొంగిపోతారు. Okay, lights off and play that.
ప్రబలమవుతున్న క్రీస్తు సామ్రాజ్యం, పతనమవుతున్న అపవాది కుతంత్ర రాజ్యం అనే క్రీస్తు విజ్ఞాన మహాసభలకు విచ్చేసిన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ప్రియులారా, యవ్వనం ప్రధానమా ప్రమాదమా? ముఖ్యాంశం మరొకసారి, యవ్వనం ప్రధానమా ప్రమాదమా? ప్రియమైన దేవుని వాళ్ళారా, మనిషి జీవితకాలంలో యవ్వనం ఎంతో ప్రాముఖ్యమైనది. యుక్త వయసు ఎంతో శక్తి గలది. ఎందుకంటే జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలన్నా, ఉన్నత శిఖరాన్ని అధిరోహించాలన్నా, చక్కటి కుటుంబాన్ని కట్టుకోవాలన్నా, అందరూ మెచ్చే జీవితాన్ని జీవించాలన్నా యవ్వనం ఎంతో ప్రధానమైనది. అలా ప్రధానమైన యవ్వనం ఈరోజు ప్రమాదంలో పడిపోయింది. ఎందుకంటే ప్రియులారా, ఈరోజు ప్రతి యవ్వనస్తుడు ఏదో ఒక దానికి బానిసై బతుకుతున్నాడు. ప్రతి యవ్వనస్తుడు ఏదో ఒక చెడు అలవాటుకి లొంగిపోయి తనువు చాలిస్తున్నాడు. కాదంటారా చెప్పండి? నా పేరు ముఖేష్. నేను గుట్కా తినడం వల్ల నోటి క్యాన్సర్తో బాధపడుతున్నాను. రోగి నాలుకను, క్రింది దవడను తొలగించాల్సి వచ్చింది. రేఖ తన 2 గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది అని నిజాలు నిలువుటద్దంలో చూపిస్తున్నా ఎవ్వరూ గుట్కా తినడం మానట్లేదు. ఈ నగరానికి ఏమైంది? ఒకవైపు నుసి, మరోవైపు పొగ. బహిరంగ ప్రదేశంలో ధూమపానం చేయకండి, చేయనీయకండి, ధూమపానానికి తప్పదు భార్య మూల్యం అని పొగ తాగొద్దని చెబుతున్నా ఎవ్వరూ దమ్ము కొట్టడం మానట్లేదు. బీరు, విస్కీ, బ్రాందీ ఇవి తాగితే నీ ఆరోగ్యం చెడిపోతుంది, నీ అవయవాలు పాడైపోతాయి అని పొగ తాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరమని చెబుతున్నా ఎవ్వరూ మందు తాగడం మానట్లేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే మనిషి వీటికి బానిసైపోయాడు. అవే వ్యసనంగా మనిషి బతుకుతున్నాడు. ప్రియులారా, ఈరోజు మనిషి గుట్కా ప్యాకెట్కి, సిగరెట్ ముక్కకి, మందు చుక్కకి మనిషి బానిసై బతుకుతున్నాడంటే తన జీవితం గురించి తనకి ఏమర్థమైంది చెప్పండి? దేవుడు తనకిచ్చిన అవయవాలను పాడు చేసుకుంటూ బతుకుతున్నాడంటే తన దేహం గురించి తనకి ఏమర్థమైంది చెప్పండి? గుట్కా, కైని, తంబాకు, చుట్ట, బీడీ, సిగరెటు, బీరు, విస్కీ, బ్రాందీ ఇవే కాదండి మనిషిని పాడు చేసేవి. ఇంకా ఎన్నెన్నో వ్యసనాలు యవ్వనస్తుని చుట్టుముట్టాయి. బైక్ అంటే పిచ్చి, టీవీ అంటే పిచ్చి, రొమాన్స్ అంటే పిచ్చి, గాసిప్స్ అంటే పిచ్చి, సెల్ అంటే పిచ్చి, ఆ సెల్లు పెట్టే సొల్లు అంటే పిచ్చి, ఇంకా గంజాయి, తెరాయిన్, హెరాయిన్, కోకోయిన్ వంటి అనేక రకాలైన డ్రగ్స్కు యవ్వనస్తులు బానిసలవుతున్నారు. ప్రేమేం దేవుని వారారా, ఈరోజు యువతను మరింత పాడు చేస్తున్న మహమ్మారి ఇంటర్నెట్. ఇది స్మార్ట్ ఫోన్ రూపంలో ప్రతి యవ్వనస్తుడి చేతిలోకి చేరిపోయింది. ఎప్పుడైతే స్మార్ట్ ఫోన్ మన చేతిలోకి వచ్చిందో ఇంటర్నెట్ వాడకం విపరీతంగా పెరిగిపోయింది. ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ అనేకమైన సోషల్ మీడియాను మన కళ్ళ ముందు జిగేలమంటున్నాయి. ప్రాణ స్నేహితుడితో బాతకాన్ని కొట్టాలన్నా, ప్రియురాలతో ప్రేమ ఊసులు చెప్పాలన్నా, బెట్టింగ్ కాయాలన్నా, చాటింగ్ చేయాలన్నా స్మార్ట్ ఫోన్నే పై చెయ్యి. ప్రియులారా, ఈరోజు బ్యాంక్ అకౌంట్ లేని వాడికి కూడా ఫేస్బుక్ అకౌంట్ ఉంది. 18 సంవత్సరాలు నిండితేనే మన ప్రభుత్వం డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తుంది. కానీ 10 సంవత్సరాలు నిండిన వాడు కూడా ఫేస్బుక్ విపరీతంగా వాడేస్తున్నాడు. అంటే ఆన్లైన్ ఆనందాలు, ఇంటర్నెట్ సరదాలు, ఫేస్బుక్ పరిచయాలు మనిషిని మరో కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తున్నాయి. మరి ఏముంది ఆ ప్రపంచంలో అంటే అప్లోడింగ్లు, డౌన్లోడింగ్లు, లైక్లు, కామెంట్లు, చాటింగ్లు, షేరింగ్లు. అంతేకాదు, పొద్దున్న ఎన్నింటికి లేచావు, ఏం పేస్ట్ పెట్టుకున్నావు, ఏం టిఫిన్ తిన్నావు, ఇడ్లీ తిన్నావా, దోశ తిన్నావా, దాంట్లోకి ఏం చట్నీ వేసుకున్నావు, ఇలాంటివెన్నో అనవసరమైన విషయాలను షేర్ చేసుకుంటుంది నేటి యువత. ప్రియులారా, ఏదైనా పొరపాటు చేస్తే మన పెద్దలు నీకు బుద్ధుందా, నీ జ్ఞానం ఉందా అని తిట్టేవారు. కానీ ఇప్పుడు నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా అని ఈజీగా అడిగేస్తున్నారు. అందుకే ఈరోజు కారు ముందు ఒక నిలబడి ఒక సెల్ఫీ తీసుకొని this is my new car అని ఫేస్బుక్లో అప్లోడ్ చేయగానే అది చూసిన అమ్మాయి వీడిని పెళ్లి చేసుకుంటే లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు అని ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపి పరిచయం పెంచుకున్న ఆడవాళ్ళు ఉన్నారు. అమ్మాయి అందంగా రెడీ అయ్యి సెల్ఫీ తీసుకొని అప్లోడ్ చేయగానే ప్యూర్ కత్తిలాగా ఉందని కమిట్ అయిపోయిన అబ్బాయిలు ఉన్నారు. ఇలా హాయ్ అంటూ బాయ్ అంటూ పెరిగిన పరిచయాలు ముఖానికి ముసుగులు కప్పుకొని బైక్ పై షికారు చేస్తున్నాయి. అంటే ఈ రోజుల్లో పద్ధతిగా పిల్లలు ఎవరు చూడట్లేదండి, అంతా ఫేస్బుక్లోనే చూస్తున్నారు. నట్టింట్లో ఎవరు సంబంధాలు చూడట్లేదండి, అంతా నెట్టింట్లోనే చూస్తున్నారు. మ్యాట్రిమోనియల్ సైట్లో పరిచయం, ఫేస్బుక్లో మీటింగ్, స్కైప్లో ఎంగేజ్మెంట్. ప్రియులారా, ఒక అమ్మాయి లేదా ఒక అబ్బాయి ప్రొఫైల్ చూడగానే వాళ్ళ శాలరీ చూసి, వాళ్ళ అందం చూసి కక్కుర్తి పడకండి. మీ సొమ్మేదో పోయినట్టు మీ కొంపేదో కాళ్ళట్టు సొల్లు కార్చకండి. ప్రియులారా, ఫేస్బుక్ వచ్చిన తర్వాత పక్కింటోడి ఫేస్ని చూడడమే మానేశాం. ట్విట్టర్ వచ్చిన తర్వాత కుటుంబంతో కలిసి తీపి కబుర్లు చెప్పడమే మానేశాం. ఆన్లైన్ వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఆనందాన్ని వెతుక్కుంటున్నాం. కంప్యూటర్లో కన్నుగీటే పరిచయాలు, స్కైప్లో కైపెక్కించే సరదాలు, గూగుల్ సెర్చ్లో గూడు కట్టుకున్న చెడు ఆలోచనలు మనిషిని పట్టి పీడిస్తున్నాయి. అభివృద్ధి పేరుతో మనం కట్టుకున్న సైబర్ మెట్టు మన పతనానికి కారణమవుతుంది. ఎందుకంటే ప్రియులారా, పొద్దున్నే 7 గంటలకి మొదలైన చాటింగ్ ఎన్నింటికి ముగుస్తుందో తెలీదు. ఆవేశంతో మొదలైన బెట్టింగ్లు ఎప్పుడు ఎండ్ అవుతాయో తెలియవు. క్లాస్ రూమ్, బాత్రూమ్, ఆఫీస్, అర్ధరాత్రి ఎక్కడున్నా ఏం చేస్తున్నా లైక్ల లీల, కామెంట్ల గోల ఈరోజు యువతను మరింత ఒత్తిడికి గురి చేస్తున్నాయి. ఎంతోమంది యువకులు బ్రెయిన్ ట్యూమర్కి గురవుతున్నారు, మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు. డాక్టర్లు, సైకాలజిస్టులు ఏం చేయలేని పరిస్థితి. ప్రియులారా, ఈ యువతను మనం బాగు చేయలేమా? మంచి చెప్పి వాళ్ళ మనసులు మార్చలేమా? ప్రియులారా, మత్తు పదార్థానికి, మానసిక ఒత్తిడికి గురవుతున్న నేటి యువత బాగుపడాలంటే ఏం చేయాలో తెలుసా? కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం 9వ వచనం. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం 9వ వచనం. యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకుంటా చేతనే కదా అన్నాడు. ఫేస్బుక్ను బట్టి, వాట్సాప్ను బట్టి, ఆన్లైన్ బట్టి నీ బ్రతుకు మారదు, దేవుని వాక్యాన్ని బట్టి మారుతుందన్నాడు. ఆ వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటా చేత నీ బ్రతుకు మారుతుందన్నాడు. ఆ వాక్యం మరి ఆ వాక్యం నీకు అర్థం కావాలంటే ఏం చేయాలో తెలుసా?
కీర్తనల గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం. కీర్తనల గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. పగలనక రాత్రనక ఫోను పట్టుకొని ఫోసు కొడుతున్నావే, ఆ ఫోన్ పక్కన పెట్టి దేవుని గ్రంథాన్ని చేతపట్టి దీవారాత్రము దాన్ని ధ్యానిస్తే దేవుడు నీకు అర్థమవుతాడు. ఏమని అర్థమవుతాడో తెలుసా? యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియో ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకి వెలుగై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అనే జ్ఞానం నీకు బోధపడుతుంది. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు, ఎవరి కోసం రక్తం కార్చాడు, ఎవరి కోసం తన ప్రాణం పెట్టాడు అనే దేవుని గురించిన జనన మరణ పునరుత్థానములు నీకు అర్థమైతే అప్పుడు నీ కనులకు కనువిప్పు కలిగి యేసు రక్తం ద్వారా నీ పాపాలకు ప్రాయశ్చిత్తం జరుగుతుంది. అప్పుడు యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవమని నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో దేవుని ప్రేమిస్తావు. అప్పుడు అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఈ లోకంలో అన్నింటిని విసర్జించి నీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, నీ కనురెప్ప మూతపడేంత వరకు దేవుని కోసం బ్రతుకుతావు. అప్పుడు నీ ప్రపంచం వేరు, నీ జ్ఞానం వేరు, నీ బుద్ధి వేరు, నీ మనసు వేరుగా ఉంటుంది. అంటే పాపమనే బానిసత్వం నుండి స్వతంత్రుడవై స్వేచ్ఛాలోకమైన పరలోకం చేరడానికి అర్హుడివి. అంతేగాని ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తే దేవుడు నిన్ను క్షమించాడు. ప్రియులారా, ఈ మధ్యకాలంలో వాట్సాప్ గ్రూపులు పెట్టుకొని ఒకరినొకరు తెగ తిట్టుకుంటున్నారు. ఒకడు ఎస్ అనడం, ఇంకొకడు బుస్ అనడం, మరొకడు తుస్ అనడం. ఈ గ్రూపులు గొడవలు పెట్టుకోవడానికే కానీ గాడ్ని పరిచయం చేయడానికి కాదు. ఫేస్బుక్లో నాకు 1000 మంది ఫ్రెండ్స్ ఉన్నారు, 2000 మంది ఫ్రెండ్స్ ఉన్నారు అని గొప్ప చెప్పుకునే కంటే నీ ఫేస్ తెలిసిన ఫ్రెండ్స్ని కనీసం నలుగురినైనా సంపాదించండి. ఆ నలుగురితో వాక్యాన్ని పంచుకోండి. ఆ నలుగురు కలిసి నాలుగు దిక్కులకు వెళ్ళి సువార్త ప్రకటించండి. అప్పుడు పరమందున్న దేవుడు సంతోషిస్తాడు, మీకు ఈ జీవితాన్ని ఇచ్చినందుకు ఆనందిస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుడిచ్చిన బహుమానాలం మనం, దేవుని అంబుల పొదిలో బాణాలం మనం, దేవుని కోసం బ్రతికే వీరులం, ధీరులం. అలా ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉండవలసిన మనం ఈ లోకంలో కలిసిపోయి కన్నతండ్రి కన్నీరు తెప్పించకండి. దేవుని కోసం మీ ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడండి. Thank you.